కాంగ్రెస్ 6 గ్యారంటీలపై అధికార విపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. 100 రోజుల్లో కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీల్ని అమలు చేసి తీరాలని బీఆర్ఎస్ బీజేపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. అప్పులు సాకులుగా చూపించి తప్పించుకోవడానికి వీల్లేదని విపక్షాలు కౌంటర్ ఇస్తే హామీలు నెరవేర్చే దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టిందన్నారు మంత్రి కొండా సురేఖ. ఇంతకీ ఎవరేమన్నారు చూద్దాం.
ఎన్నాళ్ళు చేసినా వాళ్ళు ఏవైతే గ్యారంటీలు ఇచ్చినారో ఒక 6 గ్యారంటీల గురించి అందరూ మాట్లాడుతున్నారు, కానీ వాళ్ళు మొత్తం ఇచ్చిన గ్యారంటీ 412 గ్యారంటీలు ఉన్నాయి. ఎన్ని అమలు చేస్తారు? మేము అమలు చేయని ఎన్ని అమలు చేసేబోయే ప్రయత్నంలో అన్ని కార్యాచరణ కాలేదన్నదే 3-4 అంశాల మీద ఇంత డిస్కస్ చేస్తున్నాం. సో 412 హామీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏం నెరవేరుస్తుందని అందరం చూద్దాం. తెలంగాణ రాష్ట్రాన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చిన అంశాన్ని నిజంగా అప్రిషియేట్ చేస్తే బాగుండేది. ఏమి చేయలేదని చెప్పడం తప్పది. ప్రజలందరూ చూస్తున్నారు, ప్రజలందరికీ తెలుస్తుంది, చాలామంది అదే అంటున్నారు.
బీఆర్ఎస్ పార్టీ కానీ ఒకటే మేము చెప్తున్నాం, మీరు రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్గా చేసిన అప్పులైనా అనుబంధ సంస్థలు చేసిన అప్పులైనా అది మొత్తం రాష్ట్రానికి సంబంధించిన అప్పే. మీరు అనవసరంగా మేము ఏదైతే తెలంగాణ ప్రజలకు అధికారం చేపట్టిన తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కానీ కరెంటు పరిస్థితి కానీ మేము క్లియర్గా అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు మా మంత్రులు క్లియర్గా చెప్పిండ్రు. దాన్ని మళ్ళీ ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా మీరు అనవసరంగా ఏదో టీఆర్ఎస్ భవన్లో పెట్టుకొని అది చాలా తప్పది, నిజం కాదు. సంక్షేమ పథకాలు కూడా అందుతాయి. కరెంటు వాళ్ళు ఇచ్చింది 15-16 గంటలైతే రాబోయే రోజుల్లో వ్యవసాయానికి 24 గంటల కరెంట్ ఇచ్చే బాధ్యత మాది, కాంగ్రెస్ పార్టీది. అదేవిధంగా మేము ఏదైతే చెప్పినామో 500 రూపాయలకు సిలిండర్ కానీ, గృహాలకు కరెంటు 200 యూనిట్లకు ఫ్రీ కానీ త్వరలోనే వాటిని కూడా అమలు చేసే బాధ్యత మాది.
మళ్ళీ ఎలక్షన్ కోడ్ వచ్చిందని చెప్పి దాటేసే ప్రయత్నం చేయొద్దు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 6 గ్యారెంటీలను 100 రోజుల పాటు అమలు చేయాలి. కొత్త రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాత మాత్రమే ఈ దరఖాస్తులను వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి. దరఖాస్తు ప్రారంభించండి, ఇబ్బంది లేదు మీరు. కానీ కొత్త రేషన్ కార్డులు ఇచ్చిన వాళ్ళు కూడా ఏ విధంగా దరఖాస్తులు స్వీకరిస్తారో, రేషన్ కార్డులు ఎప్పటివరకు ఇస్తారో వాటిని కూడా ప్రభుత్వం స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేసే దిశగా ఇప్పటికే ప్రజాపాలన కార్యక్రమాన్ని కూడా ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. ఆ పాలన ద్వారా పేద ప్రజలందరికీ కూడా న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోబోతా ఉంది. కాబట్టి 31 నుంచి 6వ తేదీన జరిగేటువంటి ప్రజాపాలనలో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ డివిజన్లలో కానీ వాళ్ళ వాళ్ళ గ్రామాలలో కానీ వారికి ఇచ్చినటువంటి ప్రొఫార్మాలో కుటుంబ సమస్యను ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క ప్రొఫార్మా ఇవ్వబడుతుంది. దాన్ని మీరు ఫిల్ చేసి మీ సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తే అవన్నీ కూడా ఆన్లైన్ చేసిన తర్వాత మళ్ళీ వెరిఫికేషన్ చేసి అర్హులైన వాళ్ళని సెలెక్ట్ చేసి ఆ యొక్క 6 గ్యారంటీలను కూడా అమలు చేసే కార్యక్రమం దిశగా ఈ ప్రభుత్వము నూతన సంవత్సరంలో ముందడుగు వేయబోతుందని తెలియజేసుకు.